బచ్చల కూర పప్పు చేస్తున్నాను. చూడండి, బచ్చల కూర పప్పు అయితే చేస్తున్నాను. కోసం ఫస్ట్ అయితే నేను పప్పుని ఇదిగోండి ఇలా ఉడికించుకుంటున్నాను. ఆ తర్వాత చూడండి, బచ్చల కూరని అయితే 3-4 టైమ్స్ కడిగి ఇలా ఉప్పు నీళ్ళల్లో అయితే నానబెట్టేసేసాను. పప్పునైతే పెట్టేసుకుంటాను. చూడండి, పప్పు అయితే మనకు చక్కగా ఉడుకుతూ ఉంది. దీంట్లో అయితే నేను పచ్చిమిర్చి వేసుకుంటాను.
ఎందుకు పెడతాను నిన్న నేను?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను పప్పు చేస్తున్నాను. దీంట్లో పచ్చిమిర్చి వేస్తున్నాను. చూడండి, ఒక 4-5 పచ్చిమిర్చి ఇలా వేసుకుంటే తినేటప్పుడు చక్కగా తీసేసేయచ్చు. పచ్చిమిర్చి తీసేస్తుంటారు కాబట్టి ఇలా పెద్దగా కట్ చేస్తూ వేస్తున్నాను. ఒక 4 అయితే పచ్చిమిర్చి వేసేసాను. ఇంకా దీంట్లో అయితే పసుపు వేస్తున్నాను. అలాగే చూడండి, కట్ చేసి టమాటాస్ వేసుకుంటున్నాను. టమాటా బచ్చల కూర పప్పు మనకు కుక్కర్లో వేస్తాం కాబట్టి ఒక 2-3 విజిల్స్కి అయిపోతుంది. దీంట్లో అయితే నేను చింతపండు వేయట్లేదు. చింతపండు వేయకుండా టమాటా పప్పు, ఈ బచ్చల కూర పప్పు టమాటోస్ వేసి బచ్చల కూర వేసి చేస్తున్నాను. చూడండి, మామూలుగా అప్పట్లో అయితే చక్కగా గిన్నెలో పప్పు ఉడకబెట్టి ఆ తర్వాత అయితే సగం ఉడికిన తర్వాత ఆకుకూర, టమాటో ఇవన్నీ వేసేవాళ్ళు. ఇంకా మనం ఉన్న ఈ బిజీ లైఫ్కి చక్కగా కుక్కర్లో పెట్టేసుకుంటున్నాము. చూడండి, రైస్ కూడా అయిపోయింది. అలాగే పప్పు పచ్చిమిర్చి వేసాను, టమాటా వేసాను, పసుపు వేసాను. అలాగే ఇప్పుడు బచ్చల కూర వేస్తాను. చూడండి, చక్కగా ఆ కూరని ఒక 10-15 మినిట్స్ అయితే నేను ఉప్పు వేసి నానబెట్టాను. ఆ తర్వాత అయితే కడిగిన తర్వాత కట్ చేసి మళ్ళీ ఒకసారి నేను వాటర్లో వేసుకొని ఇలా వేస్తున్నాను. ఆకుకూరలు ఎంత చక్కగా కడిగితే అంత బాగుంటాయి, లేదంటే సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి రావచ్చు. ఎందుకంటే వీటి మీద అన్నీ వేస్తూ ఉంటారు కదా కెమికల్స్, అదే మామూలుగా ఆకుకూరల మీద. ఇదైతే న్యాచురల్గా ఇంట్లో ఉంది, అయినా కూడా నేను కడుగుతున్నాను. ఎందుకంటే వాటర్ కొట్టేటప్పుడు ఇసుక మట్టి దీని మీద పడుద్ది కాబట్టి నేను ఇదైతే కడుగుతున్నాను. ఇంట్లో చెట్టుది ఈ బచ్చల కూర. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇవన్నీ కూడా తీయడం ఇబ్బంది అవుతుంది కాబట్టి నేనైతే ఇలా టీ వడపట్టే ఉంటుంది కదా, దీంట్లో అయితే నేను తీసుకొని వేసుకుంటున్నాను. పప్పు 10-15 మినిట్స్ నానబెట్టి ఆ తర్వాత నేను ఇలా ఉంచేసాను. తర్వాత కారం వేసుకుంటున్నాను. చిన్న దీంట్లో అయితే ఒక 2 స్పూన్స్ కారం వేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను, ఇంకా టమాటో, పచ్చిమిర్చి, పసుపు, అలాగే బచ్చల కూర వేసేసాను. ఇంకవన్నీ ఇలా కలిపేసేసుకొని విజిల్ పెట్టుకుంటే ఒక 2 విజిల్స్కి మనకు సరిపడా ఉడుకుతుంది. మెత్తగా కావాలనుకునే వాళ్ళు ఇంకాస్త 1 విజిల్ ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. బచ్చల కూర పప్పు చాలా బాగుంటుంది. అది కూడా మనం ఇంట్లో చెట్టుకి వచ్చిన బచ్చల కూరతో చేస్తున్నాను.
ఓకే, ఈ రోజుకి మనము కుక్కర్లో పెట్టుకోకుండా జస్ట్ నార్మల్గానే ఉడికించుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ టైం ఎక్కువగా పడితే చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇదంతా ఉడికిన తర్వాత మనము తాలింపు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఫైనల్లో చూడండి, రైస్ కూడా అయిపోయింది. వేడివేడిగా అన్నము అలాగే పప్పు కూడా అవుతుంది. బచ్చల కూర టమాటా పప్పు చూడండి చక్కగా ఉడుకుతుంది. కాసేపు నానబెట్టుకొని స్టవ్ మీద డైరెక్ట్ ఉడికించుకుంటే పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది, కుక్కర్లో వేసిన పప్పు కంటే కూడా. ఓకే ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి మా ఛానల్ను. బచ్చల కూర టమాటా పప్పు. అలాగే నేను నిన్న కొబ్బరి నూనె చేశాను, చూపిస్తాను. చూడండి, ఇది హనీ బాటిల్ అయితే వేసుకున్నాను కొబ్బరి నూనె. చూడండి, ఇంతే వచ్చింది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసుకోండి. మామూలుగా ఈ సీజన్లో కొబ్బరికాయలు ఎక్కువ కొట్టేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇలా చక్కగా కొబ్బరి నూనె తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఆ వేస్ట్గా పడేయకుండా ఆ కొబ్బరి పౌడర్ కూడా మనము చక్కగా యూజ్ చేసుకోవచ్చు, ఏ కర్రీలోనైనా వేసుకొని. నేను కొబ్బరి పౌడర్ కూడా చేశాను. కొబ్బరి పౌడర్ కూడా నేను చూపిస్తాను ఇప్పుడు. చూడండి, ఇది కొబ్బరి పౌడర్.
చూడండి, పప్పు అవుతుంది, చక్కటి స్మెల్ వస్తుంది. ఆకలిగా ఉన్నప్పుడు ఇలా చక్కగా పప్పు వేసుకొని అప్పడాలు పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, నిన్న చేసిన కొబ్బరి నూనె చూపించాను కదా, ఇది కొబ్బరి నూనె. నేను ఇంట్లోనే తయారు చేశాను, చాలా తక్కువగా వచ్చింది. దానికి వచ్చిన కొబ్బరి పౌడర్ అయితే ఇది. ఈ కొబ్బరి పౌడర్ నేను నాన్ స్టిక్ కడాయి ఉంది కదా, ఈ కడాయిలో అయితే కాసేపు వేయించాను. వేయించి చల్లారి తర్వాత ఇలా ఒక డబ్బాలో పెట్టేసి స్టోర్ చేసుకుంటున్నాను. ఇక ఇది బయట పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, అంటే ఎక్కువ రోజులు ఉండడానికి పాడవకుండా. సో ఇలా పౌడర్ చేసుకొని మనమైతే యూజ్ చేసుకోవచ్చు, కర్రీస్లో వేసుకోవచ్చు. చక్కగా కొబ్బరిలో ఏది కూడా వేస్ట్ కాకుండా ఆయిల్ అయిన తర్వాత ఇలా ఆయిల్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ అయితే వచ్చేసింది నాకు. ఇంత ఆయిల్కి ఈ పౌడర్ ఇది కర్రీస్లో వేసుకోవచ్చు. రైస్ అంటే బగారా రైస్ చేసేటప్పుడు కానీ గ్రేవీస్ చేసుకునేటప్పుడు కానీ ఈ పౌడర్ యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఈ ఆయిల్ చక్కగా 1 స్పూన్ అయితే డైలీ తాగొచ్చంట, కొబ్బరి నూనె మనం ఇంట్లో చేసింది కాబట్టి. అలాగే దీన్ని మనము చక్కగా తలకు పెట్టుకోవచ్చు, ఫేస్కి పెట్టుకోవచ్చు, చాలా మంచిది. Okay friends, thank you for watching. Please subscribe my channel. మా ఛానల్ నచ్చితే, నేను చేసే వంటలు కానీ వెరైటీస్ కానీ నేను చెప్పే స్టోరీస్ కానీ మీకు నచ్చితే మా ఛానల్ చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, రైస్ అయిపోయింది, ఇంకా కర్రీ పప్పు కూడా అవుతుంది. Thank you for watching. Please subscribe my channel.